Jallianwala Bagh ఉదంతం మన జాతీయోద్యమ చరిత్రలోనే అత్యంత దురదృష్టకరమైన హేయమైన ఘటన. పంజాబీలకు ఎంతో ముఖ్యమైన వైశాఖి పండుగ రోజున పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున వేలాది మంది భారతీయులు బ్రిటిష్ వారి దాష్టికానికి బలయ్యారు. బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన రౌలత్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ జాతీయోద్యమ నేతలు కొందరు ఆ రోజున జలియన్ వాలాబాగ్లో సమావేశమయ్యారు. అది దాదాపు ఏడెకరాల్లో విస్తరించి ఉన్న తోట. ఆ తోట చుట్టూ ఎత్తైన గోడ, అక్కడక్కడ చిన్న ద్వారాలు, ఒక బావి ఉన్నాయి. ఆ సమయంలో British general Michael O Dwyer Punjab lieutenant గవర్నర్గా ఉన్నాడు. డయ్యర్ సారథ్యంలోని బ్రిటిష్ సైన్యం ఈ తోటలోకి చొరబడి నిరాయుధులైన జనంపై విచక్షణారహితంగా ఎవరూ ఎటూ పోకుండా ప్రవేశ మార్గాలను మూసివేసి కాల్పులకు తెగబడింది. మొత్తం యాభై మంది సైనికులు పది నిమిషాల పాటు పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపి నరమేధానికి పాల్పడ్డారు. అయితే ఆ రోజున అక్కడ మంచినీళ్లు సరఫరా చేయడానికి ఓ కుర్రాడు వచ్చాడు. జరిగిన దురంతం చూసి చలించిపోయాడు. శవాల గుట్టలను చూసి కోపంతో కంటి నిండా నీరు వస్తుండగా అక్కడ తోటలోని రక్తంతో నిండిన మట్టిని తీసుకుని ఈ అమానవీయమైన ఘటనకు కారణమైన వారిని వదిలిపెట్టనని ప్రతినబూనాడు. ఆ బాలుడు పేరే udham singh. డయ్యర్ను చంపటం కోసం తుపాకీ కాల్చడం నేర్చుకున్నాడు. భగత్ సింగ్తో కలిసి విప్లవ కార్యక్రమాలలో పాల్గొన్నాడు. Jallianwala Bagh సంఘటన తర్వాత డయ్యర్ ఇంగ్లాండ్ వెళ్ళిపోయాడు. జనరల్ ఓ డయ్యర్ను చంపేందుకు ఇంగ్లాండ్ వెళ్లాలనుకుంటున్న సమయంలో భగత్ సింగ్తో పాటు ఉధమ్ సింగ్ను కూడా అరెస్టు చేశారు. అతని కళ్ల ముందే భగత్ సింగ్ను ఉరితీశారు. ఈ సంఘటనతో అతనిలో మరింతగా విప్లవ జ్వాల రగిలిపోయింది. పంతొమ్మిది వందల ముప్పై రెండులో జైలు నుంచి విడుదల అయిన తర్వాత ఇంజనీరింగ్ చదవాలి అన్న నెపంతో ఇంగ్లాండ్కు వెళ్ళి అక్కడ రాత్రి పగలు ఎవరికీ అనుమానం రాకుండా తన పేరు మార్చుకుంటూ జనరల్ ఓ డయ్యర్ను వెతికాడు. ఒకరోజు ఓ డయ్యర్ ఒక కాన్ఫరెన్స్కు హాజరవబోతున్నట్లు సమాచారం అందింది అతనికి. ఎంతో కష్టపడి ఎంట్రీ పాస్ కూడా సంపాదించాడు. ఒక పుస్తకంలో పిస్టల్ పట్టేటట్లు కాగితాలను కత్తిరించి అందులో దానిని దాచాడు udham singh. ఇంతలో డయ్యర్ ప్రసంగం ముగిసింది. ఆయనను అభినందించడానికి జనాలు ఆయన దగ్గరకు వెళుతున్నారు. ఆ సమయంలోనే తన దగ్గర ఉన్న పిస్తల్ను తీసి జనరల్ ఓ డయ్యర్ను కాల్చి చంపేశాడు. ఓ డయ్యర్ను చంపిన తర్వాత, ఈయనను చంపడానికే నేను ఇన్ని రోజులు బతికాను, నాకు జీవితం గురించి నా చావు గురించి భయం లేదు, భరతమాత సేవలో నా జీవితాన్ని అంకితం చేశాను, నేను ఒక ప్రయోజనం కోసం మరణిస్తున్నాను అంటూ లొంగిపోయాడు. దాంతో పంతొమ్మిది వందల నలభై జూలై ముప్పై ఒకటి బ్రిటిష్ ప్రభుత్వం అతనిని లండన్లో ఉరితీసింది. Jallianwala Bagh మారణకాండకు ప్రతీకారం తీర్చుకున్న udham singh జీవితం తర్వాత స్వతంత్ర సంగ్రామంలో ఎంతో మందికి స్ఫూర్తినిచ్చింది. వారి త్యాగనిరతిగా గుర్తుగా భారత ప్రభుత్వం ఉత్తరాఖండ్లోని ఒక జిల్లాకి udham singh జిల్లాగా నామకరణం చేసింది.